ఒక ఆలయం కథ కాదు, భారతీయ వైజ్ఞానిక ప్రతిభకు, శిల్పకళా వైభవానికి సాటిలేని ప్రతీక. సూర్యనారాయణమూర్తి విగ్రహం గాలిలో నిలబడి ఉండేది. అది ఈనాటికి ఒక రహస్యమే. బయట సూర్యరథం లాగా నిర్మించబడిన రథచక్రాలు సూర్యగతిని తెలియజేస్తాయి. తొలి కిరణం గర్భగుడిలోని సూర్య ప్రతిమ పైన పడేలాగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఐజక్ న్యూటన్ సూర్యకిరణాల్లో ఏడు రంగులు ఉన్నాయి అని కనుక్కున్నాడని మనందరం చదువుకున్నాం. కానీ నాలుగు వందల సంవత్సరాల ముందే నిర్మించబడింది ఈ ఆలయం. పన్నెండు సంవత్సరాలు నీళ్లు, ఆహారం లేకుండా కఠినమైన తపస్సు చేశాడు. సాంబుడిని రోగ విముక్తిని చేశాడు. తాను తపస్సు చేసిన స్థలంలోనే ఒక భవ్యమైన ఆలయాన్ని నిర్మింపజేశాడు. ఆలయం పైన ఏర్పాటు చేయబడిన ఒక పెద్ద విగ్రహం విరిగి క్రింద పడిపోయింది. ఆలయం రాళ్ళు వాటికవే క్రింద పడటం మొదలైంది. ఈ ఆలయ ప్రారంభం పన్నెండేళ్ల కుర్రవాడి బలిదానంతో మొదలైందని రాజుకు తెలిసింది. గత నూట ముప్పై సంవత్సరాలుగా మూసి మేయబడి ఉన్నాయి. నమస్తే సదావత్సలే మాతృభూమి. నమస్కారం మిత్రులారా, నేను మీ విక్రమ్ the temple traveller. మనం ఒక అద్భుతమైన ఆలయాన్ని గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి ఆలయానికి వెనుక ఒక పౌరాణిక గాథ, ఒక చారిత్రక ప్రాశస్త్యం, ఒక సాంకేతిక ప్రతిభ, ఒక ఆధ్యాత్మిక విధానం ఇవన్నీ దాగి ఉంటాయి. మనం ఆ క్షేత్రాన్ని దర్శించినప్పుడు ఈ విషయాలన్నింటినీ మనం అధ్యయనం చేస్తే మన భారతీయ ఔన్నత్యం, భారతీయ సాంకేతిక ప్రతిభ, ఆధ్యాత్మిక వైభవం మనకు తెలుస్తుంది. ఆ క్షేత్రాన్ని దర్శించేందుకు ముందే ఈ విషయాలు అధ్యయనం చేసి ఆ క్షేత్రాన్ని దర్శిస్తే ఒక అద్భుతమైన అనుభూతికి లోనవుతాం మనం. ఈరోజు భారతీయ వైజ్ఞానిక ప్రతిభను, ఖగోళ విజ్ఞానాన్ని మౌనంగా చాటే అద్భుత ఆలయం కోణార్క సూర్య దేవాలయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe. Bell ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. సో నేను చేసే ప్రతి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మీరు వెంటనే మిస్ కాకుండా చూడడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా అసలు విషయానికి వద్దాం. ఇది ఒక ఆలయం కథ కాదు, భారతీయ వైజ్ఞానిక ప్రతిభకు, శిల్పకళా వైభవానికి సాటిలేని ప్రతీక. ఒరిస్సాలోని పూరీ జిల్లాలో ఊరికి పూరికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రభా నదీ తీరం పైన నెలకొని ఉంది ఈ సూర్యమందిరం. ఇది ఒక ఆలయం కాదు, ఇది ప్రాచీన భారతీయ జ్ఞానానికి, విజ్ఞానానికి, కళా నైపుణ్యానికి అద్భుతమైన తార్కాణం.
ఇది ఈనాటికి ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచివేస్తూ ఉంది. సూర్యుడి రథం ఆకారంలో నిర్మించబడిన ఈ ఆలయానికి ఏడు గుర్రాలు, ఇరవై నాలుగు చక్రాలు ఉన్నాయి. ఇది వాస్తుక చమత్కారం మాత్రమే కాదు, ఖగోళ గణ సమయాన్ని తెలుసుకునే సాంకేతిక పరిజ్ఞానం కూడా ఈ ఆలయ నిర్మాణంలో జోడింపబడి ఉంది. ఈ ఆలయ చారిత్రక సాంస్కృతిక గొప్పతనాన్ని తెలుసుకుని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ స్థలంగా దీన్ని ప్రకటించింది. ఇది మన భారతీయ వారసత్వానికి, సాంకేతికతకు ఒక అద్భుతమైనటువంటి ప్రతీక. ఇంత అద్భుతమైన మందిరాన్ని ఎవరు నిర్మించారు అనే ప్రశ్న ఈ పాటికి మన మనసులో ఉదయించే ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం వెతకాలి అంటే మనం ద్వాపర యుగానికి వెళ్ళాలి. శ్రీకృష్ణుడి కుమారుడికి సాంబుడు ఒక శాపం ఇవ్వడం జరిగింది. ఈ విషయం కృష్ణుడికి తెలిసింది. తన భక్తురాళ్ల మధ్యకు వెళ్ళి మర్యాదను భంగం చేసినందుకు సాంబుడిని నీవు కుష్ఠిరోగి కమ్మని ఘోరమైన శాపాన్ని ఇచ్చాడు. వెంటనే సాంబుడు కుష్ఠరోగం బారిన బారిన పడ్డాడు. శరీరం చాలా వికృతంగా తయారైంది. శరీరం అంతా పుండ్లు, రసీకరణం మొదలై చాలా అసహ్యంగా మారింది. సాంబుడు ఈ కష్టం నుండి గట్టెక్కడానికి అనేక మంది ఋషిమునులను కలిశాడు. చివరకు కటక మహర్షి సాంబుడికి దారి చూపించాడు. ఈ రోగాన్ని, శాపాన్ని మరల్చగలిగింది ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్య భగవానుడే. కాబట్టి ఆయన గురించి తపస్సు చేయి. చంద్రభాగా నదీ తీరాన ఉన్న మిత్రవనంలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయి అని దారి చూపించాడు. సాంబుడు చంద్రభాగా నదీ తీరానికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించాడు. పన్నెండు సంవత్సరాలు నీళ్లు, ఆహారం లేకుండా కఠినమైన తపస్సు చేశాడు. రాత్రింబవళ్ళు సూర్య భగవానుని ధ్యానిస్తూ తన మనస్సును తపస్సులో లీనం చేశాడు. ఆ కఠోరమైన తపస్సుకు మించి సూర్యుడు ప్రత్యక్షమై సాంబుడిని రోగముక్తిని చేశాడు. సాంబుడు ఇది వరకులాగానే అందంగా, ఆరోగ్యంగా తయారయ్యాడు. సూర్య భగవానుడు కృపతో రోగముక్తుడైన సాంబుడు సూర్యుడికి ఒక భవ్యమైన ఆలయాన్ని కట్టించాలి అనుకున్నాడు. తాను తపస్సు చేసిన స్థలంలోనే ఒక భవ్యమైన ఆలయాన్ని నిర్మింపజేశాడు. ఈ కథానుసారంగా ఆ ప్రదేశానికి కోణార్క అనే పేరు వచ్చింది. కోణము అంటే దిశ అని, అర్క అంటే సూర్యుడు అని, ప్రతిరోజు సూర్యుడి దిశలను తెలియజేసేటువంటి ఆలయం కాబట్టి దీన్ని కోణార్క అన్నారు. ప్రతిరోజు సూర్యుడు తొలి కిరణాలు గర్భగుడిలో పడేలాగా ఈ ఆలయం నిర్మించబడింది. ఈరోజు మనం చూస్తున్న ఆలయం నాడు సాంబులు కట్టించిన ఆలయమేనా?
అంటే కాదు అనే సమాధానమే చెప్పాలి. ఇది ఒక పౌరాణిక గాథ. ఇక చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ ఆలయం నాలుగవసారి నిర్మాణం జరిగింది. కోణార్క సూర్య దేవాలయం పదమూడవ శతాబ్దానికి చెందిన గంగ వంశపు రాజు నరసింహదేవుడి కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం భారతీయ వాస్తుకళకు, ఆధ్యాత్మిక పరంపరకు, సూర్యదేవుడి ఆరాధన కోసం నిర్మించబడినటువంటి అద్భుత నిర్మాణం. కోణార్క సూర్య మందిర నిర్మాణం వెనుక ఒక ప్రేరణాపూర్వకమైనటువంటి కథ ప్రచారంలో ఉంది. ఈ ప్రేరణ రాజమాత కస్తూరీదేవిది. రాజమాత కస్తూరీదేవి నరసింహదేవుడిని పిలిచింది. నరసింహదేవ, నీ తండ్రి అనంతవర్మ భవ్యమైన జగన్నాథ మందిరాన్ని నిర్మించాడు. అది కృష్ణ పరమాత్ముడి భక్తికి చిహ్నంగా అద్భుతంగా వెలుగుతూ ఉంది. ప్రత్యక్ష నారాయణుడు సూర్యనారాయణుడు. ఆయన లేనిదే జీవితం, జీవం రెండూ లేవు. కాబట్టి సూర్యనారాయణుడికి ఒక భవ్యమైన ఆలయాన్ని నిర్మించు. గంగవంశపు ఖ్యాతి యుగ యుగాలు చెప్పుకునేలా ఉండాలి ఆ ఆలయం అని ఆదేశించింది. ఇది కేవలం సూర్యనారాయణుడి ఆరాధనకు మాత్రమే పరిమితం కాదు. గంగావంశపు శక్తిని, కీర్తిని ప్రపంచమంతా యుగ యుగాలుగా చెప్పుకునే భవ్యమైన మందిరం. రాజమాత కస్తూరిదేవి ఆదేశంతో నరసింహదేవుడు ఏడు గుర్రాలు, ఇరవై నాలుగు చక్రాలు కలిగినటువంటి సూర్యరథం ఆకారంలో ఉన్న ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించడానికి సంకల్పం తీసుకున్నాడు. తన మంత్రులందరినీ సమావేశపరిచి ఈ మహా నిర్మాణానికి కావలసిన గొప్ప స్థపతిని వెతకమని ఆదేశించాడు. ఆనాడు ప్రసిద్ధిగాంచిన శిల్పకారుడు, స్థపతి అంటే ఇంజనీర్ అయినటువంటి బిసు మహారాణాను ఈ మహాకార్యం కోసం ఎంపిక చేశారు. బిసు మహారాణా ఆధ్వర్యంలో చంద్రభాగా నదీ తీరంలో కోణార్క సూర్యమందిరం నిర్మాణం మొదలైంది. పన్నెండు వందల ముప్పై ఎనిమిది పన్నెండు వందల అరవై నాలుగు కామన్ ఎరా మధ్యలో ఈ ఆలయం నిర్మితమైంది. ఈ ఆలయాన్ని నిర్మించడానికి పన్నెండు సంవత్సరాల కాలం పట్టింది. పన్నెండు వందల మంది శిల్పకారుల ఏకాగ్రత, కళా పిపాస ఈ అద్భుత నిర్మాణానికి రూపాన్ని ఇచ్చింది. బిసు మహారాణా కౌశలం నాటి ఇంజనీరింగ్ టెక్నాలజీకి అద్భుతమైన ఉదాహరణ. ఆయన ఈ మందిరాన్ని బలువ రాళ్లతో నిర్మాణం చేశాడు. ఈ రాళ్లను జోడి జోడించడానికి ఆయన ఐరన్ ప్లేట్స్ను, క్లాంప్స్ను ఉపయోగించాడు. దీన్ని ఐరన్ లాక్ సిస్టమ్ అంటారు. ఈ టెక్నిక్ ఆనాటి అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానాన్ని మనకు తెలియజేస్తుంది. మన పూర్వీకులు ఎంత గొప్ప సాంకేతిక పరిజ్ఞానం, కళా తృష్ణ కలిగి ఉండేవారో అందుకు ఈ ఆలయం ఒక గొప్ప ఉదాహరణ. మందిర నిర్మాణం చివరి దశకు చేరుకుంది. చివరిలో ఆలయం పైన శిఖరాన్ని ఏర్పాటు చేయడం మాత్రం మిగిలింది. అనేక విధాలుగా శిల్పకారులు ప్రయత్నాలు చేశారు, కానీ వారి సాఫల్యాన్ని సాధించలేకపోయారు. నరసింహదేవుడికి ఈ విషయం తెలిసి చాలా కోపోద్రిక్తుడయ్యాడు. శిల్పకారులందరినీ పిలిచి, మీకు రెండు రోజులు సమయం ఇస్తున్నాను, మీరు ఈ రెండు రోజుల్లో కలశాన్ని నిలబెట్టలేకపోతే శిల్పకారులందరికీ మృత్యుదండన విధిస్తాను అని హెచ్చరించాడు. నిర్మాణంలో పని చేసేవారిలో భయం, నిరాశ చోటు చేసుకున్నాయి. విసురానాకు ఏమీ తోచడం లేదు. సరిగ్గా అదే సమయంలో అతని పన్నెండేళ్ల కుమారుడు ధర్మపద అక్కడికి వచ్చాడు. అతడు పుట్టినప్పటి నుండి తన తండ్రిని చూడలేదు. తల్లి అనుమతి తీసుకొని ఇక్కడికి వచ్చాడు. శిల్పకారులందరూ గొప్ప ప్రమాదంలో ఉన్నారని తండ్రి చింతిస్తూ ఉండడాన్ని అతడు గమనించాడు. తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న, నేను ఈ సమస్యను తీరుస్తాను, అనుమతించండి అన్నాడు ధర్మపద్. చిన్ననాటి నుండి ఇటువంటి ఇంజనీరింగ్ టెక్నిక్స్ని అధ్యయనం చేసినటువంటి వాడు కొందరు శిల్ప శిల్పకారులను శిల్పకారులను తీసుకుని రాత్రికి రాత్రి ఆలయం పైకి చేరుకుని తన అంచనాలు లెక్కల ప్రకారం కలశాన్ని స్థాపన చేశాడు. కలశం అద్భుతంగా నిలబడింది. పన్నెండు సంవత్సరాలలో చేయలేనిది పన్నెండు సంవత్సరాల కుర్రవాడు రెండు గంటల్లో చేశాడు అని రాజుకి తెలిస్తే శిల్పకారులందరినీ శిక్షిస్తాడేమో అని భయం ధర్మపదకు పట్టుకుంది. తన తండ్రి పక్ తక్కి తన తండ్రి తక్కిన పని వాళ్ళ ప్రాణాలు తన తండ్రి తక్కిన పని వాళ్ళ ప్రాణాలను కాపాడాలనే ఉద్దేశంతో శిఖరం పైనుండి ఆ కుర్రవాడు చంద్రభాగా నదిలోకి దూకి తన ప్రాణాలను అర్పించుకున్నాడు. రాజు ఆలయం పైన ఏర్పాటు చేసినటువంటి శిఖరాన్ని చూశాడు. గర్భాలయంలో గాలిలో నిలబడి ఉన్నటువంటి సూర్యదేవుడి విగ్రహాన్ని చూసి చాలా సంతోషించాడు. మాఘశుద్ధ సప్తమి నాడు ఆలయ ప్రారంభం జరగాలని నిర్ణయం జరిగింది. ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాలు మొదలు కాగానే కొన్ని అనూహ్యమైనటువంటి సంఘటనలు జరగడం మొదలైంది. ఆలయం పైన ఏర్పాటు చేయబడిన ఒక పెద్ద విగ్రహం కిరి విరిగి క్రింద పడిపోయింది. ఆలయం రాళ్ళు వాటికవే క్రింద పడడం మొదలైంది. ఈ ఆలయ ప్రారంభం పన్నెండేళ్ల కుర్రవాడి బలిదానంతో మొదలైందని రాజుకు తెలిసింది. అది అశుభమని రాజు మందిరంలో పూజా అర్చనలు నిలిపివేశాడు. చాలా సంవత్సరాలు ఈ ఆలయం పూజా అర్చనలు చేయకుండా ఉండిపోయింది. ఆలయం చుట్టూ అడవి పెరిగిపోయింది. కోణార్క్ సూర్యదేవ సూర్యమందిరం ద్వారాలు గత నూట ముప్పై సంవత్సరాలుగా మూసివేయబడి ఉన్నాయి.
ఈ ఆలయ ద్వారాలు ఎందుకు మూసివేశారు, ఎవరు మూసివేశారు అనేది ఇప్పుడు మనం ఆలోచిద్దాం. అది పంతొమ్మిది వందల మూడవ సంవత్సరం. అప్పుడు భారతదేశంలో ఆంగ్లేయ పాలన నడుస్తోంది. Bengal lieutenant governor J A Bordoloi ఈ ఆలయాన్ని సందర్శించాడు. ఆయన ఈ ఆలయాన్ని చూసి ఈ మందిరం కొద్ది కొద్దిగా కూలిపోయే అవకాశం ఉందని గ్రహించాడు. ఈ ఆలయాన్ని కాపాడడానికి ఆయన ఒక విచిత్రమైన పద్ధతిని ఎన్నుకున్నాడు. గర్భాలయాన్ని ఇసుకతో నింపివేశాడు. ద్వారాలు మూసివేయించాడు. లోపల ఉన్న ఇసుక మందిరం బరువును తట్టుకుని నిలుపుతుందని, ఈ అద్భుత కట్టడం నిలిచి ఉంటుందని ఆయన ఆలోచన. ఆనాడు అంత సాంకేతిక పరిజ్ఞానం లేదు. ఇలా చేయడం సరైనదా కాదా అనేది నేటికి ఒక చర్చనీయాంశమే. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఆ తరువాత ఈ ఆలయం తలుపులు ఎందుకు తెరవలేదు? ఇంత సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందినా కూడా ఈ ఆలయం తలుపులు తెరవకపోవడానికి దానికి కారణం ఏమిటి? రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో చివరకు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా ఒక ప్రణాళిక రచించబడింది. ఈ పురాతన ఆలయ సుందరీకరణను చేపట్టింది పిఎస్ గర్భగృహంలోని ఇసుకను తొలగించే కార్యాన్ని చేపట్టాడు. తొలగించే కార్య ఎప్పటికీ ఈ మట్టి తొలగింపు కార్యక్రమం పూర్తవుతుందో, ఎప్పుడు గర్భాలయం తలుపులు తెరుచుకుంటాయో, ఇప్పు ఎప్పుడు వెళ్ళి పర్యాటకులు ఈ ఆలయం వెలుపలి భాగాన్ని మాత్రమే చూడగలరు. ఈ ఆలయం యొక్క వాస్తుక అద్భుతమైన సాంకేతికల గురించి మనం చెప్పుకుందాం. ఆలయం శిఖరం పైన ఉన్న యాభై రెండు టన్నుల అయస్కాంతం ఈ ఆలయాన్ని పరిరక్షిస్తూ ఉండేది. గర్భాలయంలో అష్టధాతువులతో నిర్మించబడినటువంటి సూర్యనారాయణమూర్తి విగ్రహం గాలిలో నిలబడి ఉండేది. అది ఈనాటికి ఒక రహస్యమే. అంతేకాకుండా బయట సూర్యరథం లాగా నిర్మించబడిన రథచక్రాలు సూర్యగతిని తెలియజేస్తాయి. ఈనాటికి అవి సరైన సమయాన్ని తెలియజేస్తున్నాయి. ఇది మన ప్రాచీన భారతీయ ఇంజనీరింగ్ మరియు ఖగోళ విజ్ఞానాన్ని అద్భుత ఉదాహరణ. ఈ ఆలయ రహస్యాలను కొన్నింటిని మనం తెలుసుకుందాం. సూర్యుడి తొలి కిరణం గర్భగుడిలోని సూర్య ప్రతిమ పైన పడేలాగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇది సూర్యగమనం, భూమి గమనం ఈ రెండింటిని క్యాలిక్యులేట్ చేసి ఈ టెక్నిక్స్ను సాధించారు. అన్ని రకాల ప్రకృతి ఉత్పాతాలను తట్టుకునే విధంగా ఈ ఆలయ ప్రధానంగా బలువరాళ్లు, గ్రానైట్ రాళ్లతో నిర్మించబడి ఉంది. సూర్యుడు ఏడు గుర్రాల రథం పైన పరిక్రమ చేస్తాడు అని మన ప్రాచీన గ్రంథాల్లో సూర్యుడిని గురించి వర్ణించబడి ఉంది. ఈ ఏడు గుర్రాలు సూర్యకిరణాల్లోని సప్త వర్ణాలకు ప్రతీకలు. అలాగే ఈ ఆలయ రథం ఏడు గుర్రాలు కలిగి ఉండేది. విదేశీ ఆక్రమణదారులు నష్టపరచగా ప్రస్తుతం ఒక్క గుర్రం మాత్రమే మిగిలి ఉంది. పదహారు వందల అరవై ఆరులో ఐజక్ న్యూటన్ సూర్యకిరణాలు ఏడు రంగులు ఉన్నాయని కనుక్కున్నాడని మనందరం చదువుకున్నాం. కానీ న్యూటన్ ఈ విషయాన్ని కనుక్కోవడానికి నాలుగు వందల సంవత్సరాల ముందే నిర్మించబడింది ఈ ఆలయం. ఆలయ రథానికి పన్నెండు చక్రాలు ఉన్నాయి. ఇవి సంవత్సరానికి పన్నెండు నెలలను సూచిస్తాయి. ఈ చక్రాలకు ఎనిమిది కమ్ములు ఉంటాయి. ప్రతి రెండు కమ్ముల మధ్య మూడు గంటల సమయం చూపిస్తుంది. అంటే ఈ ఎనిమిది కమ్ముల సమయాన్ని జోడిస్తే eight into three twenty four, ఇరవై నాలుగు గంటలు. ఈ చక్రాల గడియారాన్ని యాంటీ క్లాక్ వైజ్ దిశగా లెక్కించవలసి ఉంటుంది. ఎలాగంటే పన్నెండు గంటల నుండి ముప్పై నిమిషాల వరకు లెక్కిస్తారు. రెండు పెద్ద కమ్ముల మధ్య సన్న కమ్మి ఒకటి ఉంటుంది. ఈ పెద్ద కమ్మి నుండి సన్న కమ్మి మధ్యలో ముప్పై రౌండ్లు ఉంటాయి. ఒక్కొక్క రౌండ్ మూడు నిమిషాల సమయాన్ని సూచిస్తుంది. మీకు సరైన సమయం తెలియాలి అంటే చక్రం మధ్యలో మీ వేలును ఉంచాలి. మీ వేలు నీడ ఎక్కడ పడుతుందో దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే సరైన సమయం తెలిసిపోతుంది. ఈ ప్రాచీన సూర్య గడియారం, దాని నిర్మాణం, దానిలో ఖగోళ అంశాన్ని జోడించడం ఒక అద్భుతం. ఈ ఆలయం ప్రత్యేకత దానిపైన అమర్చబడిన అయస్కాంతం మరియు ఇనుప ప్లేట్ల నిర్మాణం. ఆలయం శిఖరం పైన యాభై రెండు టన్నుల అయస్కాంతం రాళ్లను జోడించడానికి ఇనుప ప్లేట్లు ఐరన్ లాక్ సిస్టమ్ ఉందని ముందే చెప్పుకున్నాం. ఈ యాభై రెండు టన్నుల అయస్కాంత శిలారాళ్లను జోడించిన ఇనుప ప్లేట్ల పైన లాక్ సిస్టమ్ పైన ప్రవర్తిస్తూ రాళ్ళు క్రింద పడకుండా గట్టిగా నిలిపి ఉంచుతాయి. ఈ అయస్కాంత కారణంగానే అష్టధాతువులతో చేసినటువంటి సూర్యదేవుడి విగ్రహం గాలిలో నిలబడి ఉండేది. ఇనుప ప్లేట్లు, అయస్కాంత శిఖరం రెండూ కలిసి ఒక డయామాగ్నెటిక్ ఫీల్డ్ ఏర్పడింది. దీని వలన ప్రతిమ గాలిలో స్థిరంగా నిలబడి ఉండేది. దేశ విదేశాల నుంచి వచ్చే వ్యాపారులు ఈ ఆలయంలోని మూర్తిని చూసి ఆశ్చర్యపోయేవారు. శిఖరం పైన ఏర్పాటు చేసిన అయస్కాంత శిల సముద్రంలో వింతు వెళుతున్న నావల కంపాస్ను కూడా పనిచేయకుండా చేసేది. దానివల్ల నావలు దారి తప్పిపోయేవి. చాలాసార్లు నావలు తీరానికి కొట్టుకుని ప్రమాదాలు కూడా ఏర్పడేవి. ఈ దుర్ఘటన వల్లే విదేశీ వ్యాపారులు, ఆక్రమణదారులను ఈ ఆలయం వైపు ఆకర్షించింది. పోర్చుగీస్ నావికులు ఈ సూర్యమందిరాన్ని బ్లాక్ పగోడా అని పిలిచేవారు. పోర్చుగీస్ నావికులే తమ వానల కంపాస్ సిస్టమ్ను కాపాడుకోవడానికి ఈ శిఖరం పైన అయస్కాంత శిలను తొలగించి తమ నావలో వారి దేశం తీసుకువెళ్లారు అని కూడా ఒక చారిత్రకగా చెప్పుకుంటారు. ఈ అయస్కాంత శిలను తొలగించడంలో ఆలయం తన సంతులాన్ని కూడా కోల్పోయింది. అది నెమ్మదిగా పడిపోవడం మొదలుపెట్టింది. ఇది చరిత్ర సాల్వ్ చేయలేని ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఆలయ ధ్వంసం వెనుక మరొక కథనం కూడా ఉంది. పదిహేను వందల అరవై ఎనిమిదిలో ఒక ముస్లిం సైన్యాధికారి వాడి పేరు కూడా కాలాపహాడ్ అనేవాడు. అనేక హిందూ మందిరాలపైన దాడి చేసి ధ్వంసం చేశాడు. కామాఖ్యాదేవి ఆలయం, కోణార్క సూర్య దేవాలయం, పూరి జగన్నాథ ఆలయం లాంటి ప్రముఖ ఆలయాలు కూడా వీడి దాడికి గురైనాయి. ఈ కాలాపహాడ్ అసలు పేరు కాలా చంద్రారాయ్. వీడు ఒక బ్రాహ్మణుడు. వీడు ఒక ముస్లిం సుల్తాన్ కూతుర్ని ప్రేమించాడు. ఆమె పేరు గుల్నార్. ఆమె ప్రోద్బలంతో అతడు ఇస్లాంను స్వీకరించాడు. మదాల పంచి అనే గ్రంథం ప్రకారం కాలపహ కోనార్క వెళ్ళాడు. గాలిలో ఏ ఆధారం లేకుండా నిలబడి ఉన్న నిలబడి ఉన్నటువంటి సూర్య నారాయణమూర్తి విగ్రహాన్ని చూశాడు. తర్వాత అతను తన సైన్యంతో ఆలయం గోడలు, ఆలయంలోని ప్రముఖ ప్రదేశాలను ధ్వంసం చేసేశాడు. ఆలయం శిఖరం పైన ఉన్న యాభై రెండు టన్నుల అయస్కాంత శిలను అక్కడి నుండి తొలగించడంలో సఫలుడయ్యాడు. రెండు వందల ఇరవై ఏడు అడుగుల ఎత్తైన ఆలయం ఒక రాళ్ల గుట్టగా మిగిలిపోయింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒరిస్సా పూర్తిగా ముస్లింల ఆధీనంలోకి వచ్చింది. హిందూ ఆలయాలను నిరంతరం ధ్వంసం చేస్తూ వచ్చారు. వారు సూర్య దేవాలయంలోని సూర్య దేవుడి విగ్రహాన్ని కూడా అక్కడి పూజారులు ఇసుకలో కప్పి దాచి ఉంచారు. ఆ తర్వాత ఆ విగ్రహాన్ని పూరికి పంపించారు. ఆ విగ్రహం జగన్నాథ మందిరంలో ఇంద్ర మందిరంలో పెట్టబడింది. న్యూఢిల్లీ రాష్ట్రీయ సంగ్రహాలయం మ్యూజియంలో ఉన్న సూర్య విగ్రహం కోణార్క సూర్య విగ్రహమేనని కొందరి అభిప్రాయం కూడా ఉంది. ఈ విషయంలో ఇంకా సందిగ్ధత కొనసాగుతూనే ఉంది. చైనా యాత్రికుడు క్లియాన్సాంగ్ ప్రకారం ఏడవ శతాబ్దంలో కోణార్క్ అనే పెద్ద పెద్ద కోణార్క్ అనేక పెద్ద పెద్ద కట్టడాలు ఉన్నాయని, హిందువులు, బౌద్ధులు, జైనులే కాకుండా ఇతర మతాలను అనుసరించే వారందరూ కలిసి మెలిసి ఉండేవారని రాశాడు. కామనెరా రెండవ శతాబ్దంలో గ్రీకు ఖగోళ శాస్త్రజ్ఞుడు క్లాడియస్ టాలమీ కోణార్క్ను కన్నాగర్ అని సంబోధించాడు. కోణార్క ఒక ప్రసిద్ధ రేవు పట్టణం. భారతీయ గ్రంథాల ప్రకారం కోణార్కను కైనాపార అని పిలిచేవారు. ప్రాచీన కాలం నుండి ఇది ఒక గొప్ప వ్యాపార కేంద్రంగా వెలసింది. కొంతమంది చరిత్రకారులు సూర్యమందిరం నిర్మాణం అసలు పూర్తి కాలేదని, నిర్మాణం మధ్యలోనే ఆపివేయబడిందని చెబుతారు. కామనెర పదమూడు వందల ఎనభై నాలుగు నాలుగవ నరసింహ కాలానికి చెందిన రాగి పత్ర శాసనం ఒకటి దొరికింది. దాన్ని కెండులి తామ్రపత్రం అని కూడా అంటారు. ఆ తామ్రపత్రం ప్రకారం సూర్యమందిరం పూర్తి కావడమే కాదు, సూర్యమందిరంలో పూజలు, తక్కిన తక్కిన ఉత్సవాలు కూడా జరిగాయి అని వ్రాయబడి ఉంది. అక్బర్ అక్బర్ దర్బారీ అబుల్ ఫజల్ పదిహేను వందల ఎనభైలో కోణార్కను సందర్శించాడు. ఆయనే అక్బరీలో అతడి అతడి వాసిన ప్రకారం కోణార్క్ ఆలయం నరసింహదేవ్ ద్వారా నిర్మించబడింది. అబుల్ ఫజల్ తన పుస్తకంలో కోణార్క్ ఆలయం ధ్వంసమైన శిథిలాలను గురించి విషయాలు ఏమీ రాయలేదు. అంటే పంత పదిహేను వందల ఎనభై వరకు సూర్యమందిరం ధ్వంసం కాలేదు అని చెప్పవచ్చు. ప్రముఖ చరిత్రకారుడు థామస్ డొనాల్డ్సన్ ప్రకారం పదిహేడవ శతాబ్దానికి చెందిన గ్రంథాలలో దొరికిన అనేక సర్వేలు, మరమ్మతులు వివరాలు గమనిస్తే కోణార్క సూర్యమందిరం పదహారవ శతాబ్దం చివరిలో లేదా పదిహేడవ శతాబ్దం ప్రారంభంలో విధ్వంసం జరిగి ఉండవచ్చు అని అభిప్రాయాన్ని కూడా వెల్లడించాడు. దీన్ని బట్టి పదిహేడవ శతాబ్ద ప్రారంభంలో కూడా ఆలయంలో పూజాధికాలు జరిగేవని తెలుస్తోంది. పద్దెనిమిదవ శతాబ్దంలో కోణార్క సూర్యమందిరం నుండి అరుణ స్తంభాన్ని తొలగించారు. మరాఠా బ్రహ్మచారి గోస్వామి ఈ అరుణ స్తంభాన్ని జగన్నాథ మందిరం సింహద్వారం దగ్గర స్థాపన చేశాడు. ఈ అరుణ స్తంభం ఈనాడు కూడా మనం పూరి జగన్నాథ మందిర ముఖద్వారం దగ్గర చూడొచ్చు. ఈనాడు ఆలయాల వ్యాపార కేంద్రాలుగా మారిపోయినాయి. కానీ ఆనాటి ఆలయాలు శిక్షా కేంద్రాలు, ఒక విజ్ఞాన సర్వస్వాలుగా, కళాక్షేత్రాలుగా ఈనాటి మనకు జ్ఞానాన్ని అందిస్తూనే ఉన్నాయి. ఇటువంటి ఆలయాలను ఇతర మతస్థులు కూడా దర్శించి కొంత జ్ఞానాన్ని సముపార్జించుకుంటున్నారు. మిత్రులారా, ఇది కోణార్క సూర్య దేవాలయం కథ. మరో మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి the Vikram temple traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను చేసే ఇతరత్ర ఇంట్రెస్టింగ్ వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.